jaishriram, ఓం నమ శివాయ. భగవద్ బంధువులందరికీ నమస్కారం. మేము ఇప్పుడే శ్రీశైలం దర్శనార్థం వెళ్ళి శ్రీశైలం నుండి తిరుగు ప్రయాణమై డిండి డ్యామ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ మార్గ మధ్యలో నేను ఒకటి కొత్తగా పాటించి అబ్జర్వేషన్ చేసిన విషయం ఏంటంటే, మనం ఇంతకుముందు శ్రీశైలం వెళ్తే శ్రీశైలం డ్యామ్ యువతల పక్క మన తెలంగాణ, ప్రస్తుతం తెలంగాణ బార్డరు. దాన్ని మనం అంతా ఏమనేవారు అంటే ఈగలపెంట, ఈగలపెంట అనేవారు. ఈగలపెంట దాటిన తర్వాత దోమలపెంట, దోమలపెంట దాటిన తర్వాత సున్నిపెంట అనే ఈ గ్రామాలు ఉండేవి. అయితే కొత్తగా ఇప్పుడు ఏం చేసిరంటే ఈగలపెంటకు బ్రహ్మగిరి అని, దోమలపెంటకు కృష్ణగిరి అని, సున్నిపెంటకు విష్ణుగిరి అని నామకరణం చేశారు. అసలు ఇవి పాత పేర్లేనంటే ఇంతకుముందు వాటికున్న పేరు అంటే బ్రహ్మగిరి అంటే బ్రహ్మకొండ, గిరి అంటే కొండ, అట్లా బ్రహ్మకొండ, బ్రహ్మగిరి, కృష్ణగిరి, విష్ణుగిరి. అయితే ఈ శ్రీశైలం డ్యామ్ కడుతున్నటువంటి సందర్భంలో వాటిని ఈగలపెంట, దోమలపెంట, సున్నిపెంటగా మార్చారంట. మరి అవి ఇప్పుడు పూర్వ నామకరణం చేసుకున్నాయి, పూర్వ వైభవాన్ని కూడా తెచ్చుకుంటున్నాయి. కాబట్టి మనమంతా ఇక్కడ నుండి ఈగలపెంట అంటే బ్రహ్మగిరి అని, దోమలపెంట అంటే కృష్ణగిరి అని, సున్నిపెంట అంటే విష్ణుగిరి అన్న విషయం మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. Please subscribe.